సాహివాల్ అన్న.
సాహివాల్ క్రాస్ బీడా?
12 12 ఇచ్చింది. దుద్దెడ దగ్గర ఒక రైతు కస్టమర్ దగ్గర.
ఓకే.
ఇది రైతుదే, ఇక్కడ లోకల్లో పిండిందే.
రైతుదే.
అప్పుడు కన్నకు నేను ఇప్పించిన, నాతో నచ్చి తీసుకున్నాడు.
ఓకే.
మీకు పాల విషయంలో ఫుల్ గ్యారంటీ, 10 10 గ్యారంటీ ఇస్తా.
ఆహా, ఓకే.
రేట్ కూడా రీజనబుల్ ఉంటుంది.
నమస్తే, హాయ్ హలో మిత్రమా, నేను మీ సురేష్. సో ప్రజెంట్ మనం ఎక్కడ ఉన్నామంటే కృష్ణ డైరీ ఫామ్ దగ్గరలో ఉన్నామండి. ప్రజెంట్ ఇక్కడ 14 ఆవులు అమ్మడానికి ఉన్నాయి. ఒకసారి పూర్తి డీటెయిల్స్ అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. అన్నగారు నమస్తే అండి.
నమస్తే అన్న.
అన్న ఒక్కసారి మీ లొకేషన్ చెప్పండి.
మనది వడిచాల విలేజ్ అన్న, జనగాం డిస్టిక్, లింగానపురం మండలం, సూర్యాపేట హైవేకి ఉంటుంది.
ఓకే. ఆహా. సో అన్నగారు గత కొన్ని సంవత్సరాల నుంచి కూడా రన్ చేస్తున్నారు డైరీ ఫామ్తో పాటు సేల్స్ అండ్ పర్చేస్ కూడా చేయడం జరుగుతుందండి. అన్న ఎప్పుడు వచ్చాయి ఆవులు?
ఈరోజు పొద్దున్న వచ్చినాయి అన్న.
ఈరోజు పొద్దున వచ్చా? ఎన్ని ఉన్నాయన్న పాలు ఇచ్చేటి?
7 చూడి ఉన్నాయన్న, 7 పాలు ఇచ్చేటి ఉన్నాయి.
ఓకే. ఆహా, మొత్తం 14 ఉన్నాయి. మిల్క్ కెపాసిటీ ఇట్లా ఎట్లున్నాయన్న ప్రజెంట్?
పూటకి 8 నుండి 14, 15 వరకు ఉన్నాయన్న.
ఆహా. సో చాలామంది కూడా వీడియోస్ రావట్లేదు అంటున్నారు. ఎన్ని రోజులు ఎక్కడ పోయిరన్నా?
ఎన్ని రోజులు లేదన్న వ్యాపారం, ఎవరు అడగలే ఆవులు.
ఆహా.
ఇప్పుడు అడిగితే మళ్ళీ పట్టుకొచ్చి.
మార్కెట్ ఏ విధంగా ఉంది? ఆవుల సీజన్ కూడా చాలా తగ్గింది అంటున్నారు, మీరేమంటారు, ఎట్లుంది?
అయితే అప్పుడంత గిరాకైతే లేదన్న.
ఓకే.
కాకపోతే ఏంటంటే ఇప్పుడు చాలామంది మళ్ళీ ఫోన్ చేస్తున్నారు. గత లాస్ట్ నెలకు చూసుకుంటే ఈ నెలకు జర ఎక్కువనే ఉందన్న.
ఆహా, ఓకే. ఎట్లా ప్రైజెస్ కానీ ఎట్లున్నాయి మార్కెట్ అప్ అండ్ డౌన్స్ ఇట్లా?
85 నుండి 1,40,000 45 దాకా ఉన్నాయన్న.
ఎట్లా ఒకసారి దీని క్వాలిటీ డీటెయిల్స్ చెప్పండి ఒకసారి. ఎన్నో లాక్టేషన్, ఎన్ని పళ్ళ మీద ఉంది, మిల్క్ కెపాసిటీ ఎంత ఉంది?
ఇది 4 పనులు అన్న దూడ.
ఓకే.
ఈనింది దూడ, మంచి బ్రీడు, సైజు ఇది బాగుంటుంది.
ఓకే.
16 అవుతున్నాయి జున్ను పాలు ఇప్పుడు.
ప్రజెంట్ ఈనింది.
ఈనింది.
కాఫ్ ఫీమేలా మేలానా?
మేల్ అన్నది ఇది.
ఆహా.
నీకు రోజుకు మీద 20 పైనే పిండుతుంది అన్న.
ఆహా, ఓకే.
20 నుండి 24 దాకా పిండుకోవచ్చు.
ఎన్ని డేస్ అవుతుంది అన్న ఈయన?
3 డేస్ అవుతుంది. జున్ను పాలే, జున్ను పాలే 16 అవుతున్నాయి.
జున్ను పాలే. ఆహా.
చూడు మంచి స్ట్రక్చర్ ఉంటుంది దూడది కూడా.
సో ఎట్లా దీని మిల్క్ విషయానికి వస్తే ఎంత, ఎన్ని లీటర్ వరకు చెప్పగలుగుతారన్న?
16 ప్రజెంట్ అవుతున్నాయి. 20 గ్యారంటీ ఇస్తా, 24 వరకు పిండొచ్చు.
ఆహా, ఓకే. ఇక మెయింటెనెన్స్ దానా కొంచెం మంచిగా చేసుకోవాలి.
మినరల్ మిక్సర్, కాలుష్యం, మెయింటెనెన్స్ బాగుంటే 120% మంచి పాలు పిండుతుంది.
ఆహా, ఓకే. మినరల్ మిక్చర్ ఇప్పుడు మీరు మీ ఫామ్లో కూడా కంపల్సరీ వాడుతూ ఉంటారా అన్న రెగ్యులర్గా?
నేను 365 డేస్ వాడతా అన్న.
ఆహా,
100% 365 డేస్ వాడతా.
ఓకే. ఇదే అన్న ఒక్కసారి దీని డీటెయిల్ చెప్పండి.
ఈ థర్డ్ లాక్టేషన్ అన్న, మంచి క్వాలిటీ ఉంటుంది.
ఓకే.
25 నుండి 30 దాకా పిండొచ్చు పాలు.
ఆహా.
ఒక 10-15 రోజులు ఆగుతుంది.
ఎన్ని పళ్ళ మీద ఉందన్న?
కళ్ళేసిందన్న, కలిపేసింది పండ్లు.
ఎంతవరకు ఇవ్వచ్చు మామూలుగా మిల్క్?
25 to 30 వరకు పిండొచ్చు అన్న, ఈజీగా పిండొచ్చు.
25 to 30. ఆహా. సో మరి ఇంత అన్నప్పుడు మెయింటైన్ చేయాలంటే కొంచెం ఇబ్బందే కదా అన్న నార్మల్ రైతు అంటే?
మంచి బ్రీడ్. ఇబ్బంది అంటే చిన్న ఫార్మ్స్ ఉన్న వాళ్ళకు చేయలేరు. చిన్న ఫార్మ్స్ ఉన్న వాళ్ళకంటే మామూలు కూడా 8 దాకా పిండుకోవచ్చు వాళ్ళ మెయింటెనెన్స్ కూడా.
ఆహా, ఓకే.
మంచి మెయింటెనెన్స్ తెలిసిన అయితే తప్పనిసరి పూటకు 10 నుండి 15 దాకా పిండుకోవచ్చు.
ఆహా. అన్న ఇప్పుడు ఇంకోటి ఏంటంటే ఇప్పుడు చాలామంది కూడా బయటి రాష్ట్రాలకు వెళ్ళి తెచ్చుకుంటున్నారు కదా.
అవును.
సో అలాంటప్పుడు మరి మీ దగ్గరని తీసుకోవడం వల్ల ఎలాంటి లాభం ఉంటుంది రైతుకు?
ఇప్పుడు వాళ్ళకి అక్కడ నుండి తెచ్చుకోవడం వల్ల ఏంటంటే అన్న ఒక 5,000 తక్కువ వస్తవచ్చు రేటు, కానీ గ్యారంటీ అయినా ఇవ్వడు అన్న.
ఓకే.
బయట వాళ్ళు.
ఓకే.
ఇప్పుడు ఏమైనా జరిగినా కూడా వాళ్ళు ఏం చెప్తారని గ్యారంటీ. మన దగ్గర ఏంటంటే 90% రిటర్న్ చేసుకునే ఛాన్స్ ఉంటుంది. మనం 16 చెప్పినాం పాలు, 15 ఇవ్వకపోయినా రిటర్న్ తీసుకుంటా.
ఓకే. ఆహా!
అదే అక్కడికైతే మళ్ళీ తీసుకెళ్తారు, వాళ్ళు తీసుకెళ్ళలేరు కదా. 100% మనం షూరిటీతో రొమ్ముల విషయంలో కానీ, కాంట విషయంలో కానీ, మేత విషయంలో కానీ గ్యారంటీ ఇస్తాం 100% మనం.
ఓకే. ఇప్పుడు మెడికల్‌గా అయినా మీరు ఫార్మర్‌కి సపోర్టెడ్ ఉంటారు. కేస్.
20% మనం మెడికల్ పైన అవగాహన ఉంది కాబట్టి మనం చెప్పగలుగుతాం.
సో, మీరు ఏది పాటించాలన్నా కూడా ఒక డాక్టర్ సలహా సూచన మేరకు పాటించాలి మిత్రమా. చూసుకోవచ్చు. దీని గురించి చెప్పన్న భయ్యా, ఒక్క నిమిషం. భయ్యా, దీని డీటెయిల్ చెప్పండి.
రుకు రుకు.
ఎన్ని పళ్ళ మీద ఉంది?
ఇది 4 పాలు దూడ, ఫస్ట్ లాక్టేషన్, ఇంకా వారం ఆగుతుంది.
ఓకే. ఇంకా వారం ఆగుతుంది. ఓకే. ఇంకా ఓకే. ఎన్ని లీటర్ వరకు ఇచ్చే అవకాశం ఉందన్న?
అన్నా?
ఎన్ని లీటర్ వరకు పాలు ఇచ్చే అవకాశం ఉంది
ఇది పూటకు 9 నుండి 11 దాకా పిండొచ్చు అన్న.
పూటకి? ఇప్పుడు ఇదే ఆవు ఉందన్న, దీనికి దాన వేయాలనుకుంటే మీరు నార్మల్గా ఎన్ని కిలోల దాన వేస్తారు నానబెట్ట ముందుకు?
9 లీటర్ల పాల కంటులా.
ఇప్పుడు ఇది అంటున్నారు కదా 9 నుంచి 11 లీటర్ వరకు ఇస్తా అంటారు పూటకి. ఎన్ని కేజీల దాన వేసే అవకాశం ఉందన్న? దీంట్లో ఏమేమి వేస్తారు?
అయితే మనం ఫస్ట్ ఒక 1 kg ఏమొచ్చేసి బాడీ మెయింటెనెన్స్ కన్నా, దీని మెయింటెనెన్స్కి ప్రతి 3 లీటర్లకు వచ్చేసి 1 కిలో చొప్పున దాని ఈల్డింగ్ ఎంతవరకు ఉందో ఆ లాస్ట్ స్టేజ్ వరకు 10 ఇచ్చింది అనుకో సపోజ్ 3 కిలోలు, 11 12 ఇచ్చింది అనుకో 4 కిలోలు.
ఓకే. ఓకే. ఓకే.
బాడీ మెయింటెనెన్స్ పోను ఎక్స్ట్రా తప్పనిసరి 1 కిలో ఎక్స్ట్రా తీయాల్సిందే.
ఆహా! ఓకే.
మిగతా ప్రతి లీటర్ 3 లీటర్కు 1 కిలో దాని చొప్పున వేయాలి. మినరల్ మిక్చర్ ఓరల్ అంటే 15 డేస్కి ఒకసారి, అంటే 1 మంత్లో 15 డేస్ తప్పనిసరి వాడుకోవాల్సింది. లేదు 365 డేస్ మనం ఇవి 5 లీటర్స్ కాబట్టి పెద్ద వాళ్ళకైతే తప్పనిసరి వాడాలి, చిన్న వాళ్ళకైతే మినరల్ మిక్చర్ సరిపోతుంది.
ఓకే. ఆహా! సో చూసుకోవచ్చు. అంటే మినిమం మెయింటెనెన్స్ అయితే ఖచ్చితంగా ఉండాలని చెప్తున్నారు. సో ఎక్కువ మిల్కింగ్ ఈల్డింగ్ ఇచ్చేటి కాబట్టి కాల్షియం మినరల్ మిక్చర్ వాడుకుంటే సరైన సమయాన్ని కూడా ఏదో వచ్చి కట్టే అవకాశం ఉంటుందని కూడా అన్నగారు చెప్తున్నారు.
5 లీటర్స్ కాబట్టి ఓకే. ఇప్పుడు ఏంటంటే అన్న జున్ను పాల మీద కాల్షియం ఎక్కువ డౌన్ అవుతుంది.
ఓకే.
పాల ఉత్పత్తి జున్ను పాలనే కాల్షియం ఎక్కువ డౌన్ అవుతుంది. మన వాళ్ళు ఏంటంటే అప్పుడు ఓవరాల్ వాళ్ళే అనుకో కాల్షియం పాల కాల్షియం అయితే ఆవు డౌన్ అవుతుంది.
ఓకే. ఓకే.
ఈ ఫస్ట్ ఈనాక 1 మంత్ మనం రెగ్యులర్గా డే ప్రతి day mineral mixture calcium use చేసినాం అనుకో కొంచెం మనం గేటిన్ కావచ్చు, ప్రాబ్లం రానికి ఛాన్సెస్ తక్కువ ఉంటాయి.
ఓకే. అన్న ఎట్లా అన్న దీని గురించి చెప్పండి ఒకసారి డీటెయిల్స్.
ఇది థర్డ్ లాక్టేషన్ అన్న.
ఓకే.
ఇప్పుడు ఇంతే మూడో ఈత. ఇది పాలు 25 నుండి 30 దాకా పిండొచ్చు అన్న.
ఆహా! ఓకే.
దీనికి కూడా ఒక 15 రోజులు టైం ఉంది. మంచి ఫిట్టింగ్ ఉంది.
ఓకే. చూసుకోవచ్చు దీని అడ్డర్ క్వాలిటీ కానీ, స్వయంగా ఫామ్ దగ్గరకు వచ్చే మీరు దాని కంటి చూపు కానీ, ఎన్ని పళ్ళ మీద ఉంది, దాని క్వాలిటీ అడ్డర్ క్వాలిటీ కానీ, దాని నడక కానీ ప్రతి ఒక్కటి చెక్ చేసుకోవచ్చు అని చెప్తున్నారు.
ఇది దూడేసిందన్న, ఫీమేల్ దూడ ఉంది.
ఓకే.
దూడ కూడా మంచిగా ఉంది.
ఆహా!
ప్రజెంట్ పాలు 22 అవుతున్నాయి.
22. ఎన్ని రోజులు అవుతుంది అన్న ఈయన?
5 డేస్ అవుతుందన్న.
ఓకే. మొత్తం కంప్లీట్ పాలు అవుతున్నాయి, జున్ను పాలు ఏం లేవు.
లేదు పాలు పడ్డాయి.
ఆహా!
మేలా ఫీమేల్ అన్న కాఫీ?
ఫీమేల్ అన్న, మంచి బ్రీడ్ ఉంది.
చూసుకోవచ్చు ఒకసారి. ఒక నడిపాను అన్న ఒకసారి. ఇది పాలు తీయలే అన్న, వెనకాల అట్లా ఉంది.
అంటే జర్నీలో వచ్చినాయి అన్న.
ఓకే.
మొత్తం అంటే సగం తీసినాం, ఒక 10 లీటర్ పాలు తీసేసినాం. నిన్న అంటే నిన్న పొద్దున్న ఎక్కించినాం.
ఓకే.
ఇక జర్నీలో పాలు ఏం దివలే. ఇంకొక 10 లీటర్ వరకు పాలు ఉన్నాయి అందులో.
ఓకే. సో చూసుకోవచ్చు. రైతుకి ఎన్ని లీటర్ వరకు చెప్తారన్న మీరు నార్మల్గా?
22 గ్యారంటీ ఇస్తా, 22 అవుతున్నాయి ప్రజెంట్.
22 వరకు. ఆహా. సో ప్రజెంట్ ఇక్కడ ఒక ఫార్మర్ యువ రైతు కూడా రావడం జరిగింది తీసుకోవడానికి. అన్న నమస్తే అన్న, ఎక్కడి నుంచి వచ్చారన్న?
నమస్తే అన్న. మునిగడప నుండి వచ్చినాం.
ఏ జిల్లా కింద వస్తుంది?
సిద్దిపేట జిల్లా.
సిద్దిపేట జిల్లా కింద. ఇంతకుముందు తీసుకున్నారా రవాణా దగ్గర?
తీసుకున్నాం.
ఎన్ని తీసుకున్నారు?
రెండు తీసుకున్నాం.
2 తీసుకున్నారా? ఎట్లున్నాయి మిల్క్ ఈల్డింగ్ అనేది ఎట్లుంది? చాలా మంది రైతు కోరుకునేది అంటే తీసుకుపోయిన తర్వాత ఆవు పాలు మంచిగా ఇస్తుందా, మంచి కండిషన్ ఉందా లేదా అని చాలా మంది అనుకుంటారు కదా, మీరేమంటున్నారు?
బాగానే ఉన్నాయి.
ఆహా. అన్న ఇంతకుముందుకు ఎన్ని చెప్పారు, ఎన్ని లీటర్ వరకు ఇస్తున్నాయి మీ దగ్గర ఉన్నప్పుడు?
10 10 చెప్పిండు, 10 10 ఇస్తున్నాయి.
10-10 ఇస్తున్నాయి. మంచిగా మెయింటెనెన్స్ దాన ఇస్తున్నారా?
అన్నీ అన్నీ.
ఎట్లుంది మీ సైడ్ మిల్క్ రేటు?
మా సార్ మిల్క్ 35 రూపీస్ ఉంది.
35 రూపాయలు. మామూలు ఎన్ని నెలలు అవుతుంది మీరు తీసుకుపోయి?
ఇసుక అంతా 3 నెలలు అవుతుంది.
3 నెలలు అవుతుంది. సో అన్న చెప్పినంత వరకు అయితే ఒకసారి మిల్క్ ఈల్డింగ్ అయితే ఉంది.
ఉంది.
సో ఎట్లా మీ దగ్గరకు వస్తే రిసీవింగ్ కానీ ఆయన ఏమన్నా బలవంతంగా ఇట్లా చేసి ఏమన్నా ఉందా?
ఏం లేదు.
ఆహా. సో చూసుకోవచ్చు, స్వయంగా ఫామ్ దగ్గరకు వచ్చే ఇక్కడ రూమ్ ఉంటుంది, మీరు స్వయంగా చూసుకోవచ్చు. దాని మిల్క్ ఇచ్చేది ఉంటే మిల్క్ కూడా చెక్ చేసుకోవచ్చు అని చెప్తున్నారు. ఒక పూట కాదు 3 పూటలైనా మిల్క్ చెక్ చేసుకోవచ్చు అని చెప్తున్నారు. క్వాలిటీ కండిషన్ అన్నీ చూసుకున్న తర్వాత నచ్చితేనే తీసుకోవచ్చు అని చెప్తున్నారు. ఎన్ని ఉన్నాయి బ్రదర్ ఆవులు మీకు?
ఎవరికి? మాకు 12 ఆవులు ఉన్నాయి.
12 ఆవులు ఉన్నాయి. మరి మీరే చేసుకుంటారా వర్క్ మీద డిపెండ్?
మేమే చేసుకుంటాం.
మేమే చేసుకుంటాం. ఫ్యామిలీ సపోర్ట్ ఇట్లా అంత ఉంది.
అంత ఉంది.
ఆహా. Okay okay brother, thank you. మరి ఒక రైతు మీ ఫామ్లోకి రావాలనుకుంటే మీరు ఫైనల్గా మీరు ఏం చెప్తారు?
నేనేంటంటే ఆల్రెడీ నా గురించి అందరూ తెలుసు మ్యాక్సిమం. ఇప్పుడు మీకు సబ్స్క్రైబర్ కూడా చాలామంది తెలుసుకోవచ్చు.
ఓకే.
మనం చెప్పిన మాట కంటే 2 లీటర్ పాలు ఎక్కువ ఇస్తుంది.
ఓకే.
మళ్ళీ కూడా 100-200% గ్యారంటీ అని ఇస్తా. గ్యారంటీ అంటే పాలకు ఇన్ని అయితే తప్పనిసరిగా పాలు చూపిస్తా.
ఓకే.
ఒకవేళ ప్రెగ్నెంట్ అయితే టీత్కి ఒకటి ఇస్తా. ఫుడ్ విషయంలో కూడా ఫుల్ గ్యారంటీ ఇస్తాను నేను.
ఓకే.
అంతకు మించి వాళ్ళకి కావాల్సింది ఏమి ఉండదు. మళ్ళీ ఇంకోటి ఎప్పుడైనా రెస్పాన్స్ అవుతుంది 100%.
ఓకే.
ఆ మెడికల్ విషయంలో కానీ ఆవుకైనా ప్రాబ్లం ఉన్న దానికి అరే ఎట్లా ఏ విధంగా ఏదైతే ఎట్లా బెటర్ ఉంటుందని నేను 200% రెస్పాన్స్ అయితే మన దగ్గర తీసుకున్నానే అడగండి, కాకపోతే పాత కస్టమర్ని అడగండి చెప్తారు వాళ్ళు.
ఓకే. ఫార్మర్కి 100% మీరు సపోర్ట్ ఉంటారు.
100% ఉంటారు.
ఇప్పుడు చాలామంది ఏంటంటే ఆడ 50,000కు 60,000 70,000 80,000కే ఆవులు వస్తున్నాయి, ఈడ 1,30,000 1,20,000 1,10,000 అని చెప్తున్నారు అని చాలామంది అంటారు కదా, మీరు ఫైనల్గా మీరు ఏం చెప్తారు?
ఇప్పుడు అక్కడ చెప్పిన వాళ్ళు అక్కడ పోయిన వాళ్ళు తెలుస్తుంది.
ఓకే.
చెప్పడం వేరు, అక్కడ పోయినాక చూడడం వేరు. 60,000కు చిన్న వాళ్ళు చూపిస్తారు, పెద్దవాళ్ళు ఎవరు చూపించరు.
ఓకే.
60,000కు పెద్ద వద్దు అంటారు. అడిగి పోయినాక వాళ్ళకు కూడా అర్థమవుతుంది రైతులకు. ఇక్కడికి వచ్చినాక వీళ్ళకి అర్థమవుతుంది.
ఆహా. సో చూసుకోవచ్చు. ప్రైస్ విషయానికి వస్తే మాత్రం దాని క్వాలిటీ కానీ, లాక్టేషన్ కానీ, సో మిల్క్ ఈల్డింగ్ కానీ దాని యొక్క ప్రతి ఒక్కటి బేస్ చేసుకొని ఉందని చెప్తున్నారు. స్వయంగా ఫామ్ దగ్గరకు వస్తే అన్ని విధాలు చెక్ చేసుకోవచ్చు అని చెప్పి. ఏమైనా వివరాలు కావాలంటే స్క్రీన్ పైన నెంబర్ ఉంటే సంప్రదించండి.